హాయ్, అందరూ బాగున్నారా? నా ఛానల్ పేరు Saati Mahila. Saati Mahila అనేసి ఎందుకు పెట్టానో, ఎందుకు పెట్టుకున్నానో నాకైతే తెలియదండి. అలా పెట్టుకోవాలనిపించింది. మన చుట్టూ ఆ అమ్మాయిలు జరిగే ప్రతి ఒక్క ఉంటాయి కదండి, లేనిపోని అబండాలు వేసేవాళ్ళు ఉంటారు, నిందలు వేసేవాళ్ళు ఉంటారు. వీటికన్నిటికీ బలైపోతుండే మహిళలను ప్రతి ఒక్కరిని తీసుకుంటే Saati Mahila అవుతారని నా ఉద్దేశం. నా ఉద్దేశంలో తప్పైతే క్షమించండి, నన్ను ఆదరించండి, మీలో ఒక్కరుగా హక్కును చేర్చుకోండి. నేను చేసే ప్రతి ఒక్క పనిలోనూ ఎవరినో ఒకరిని చూస్తున్నానండి, అందులో నేను కూడా సాటి మహిళనేనండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, ప్రతి ఒక్క తల్లి ఈ వీడియో చూడండి. ఏదో నాకు సపోర్ట్ చేయాలని కాదు, నాకు లైక్ రావాలని కాదు, ఇది తల్లుల కోసం. నాకు అమ్మ లేదు. నాకు అమ్మనుంటే, అమ్మ నువ్వు ఇలా ఉండు, అలా ఉండు, నువ్వు బాగా చదువుకో, నువ్వు చదువుకుంటే రేపు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలుగుతావు, ఏదో ఒక జాబ్ చేసుకొని నువ్వు బ్రతకగలుగుతావని నా తల్లి నాకు నేర్పించుంటుంది. కానీ నాకు తల్లి లేదు. నేను ఈ ప్రపంచంలో అందరికంటే దురదృష్టవంతురాలు నేనే, నాకు అమ్మ లేదు కాబట్టి. కానీ అమ్మ విలువ చాలా బాగా తెలుసు. ఇంత బాగా తెలుసు కాబట్టి ప్రతి అమ్మాయికి, తల్లికి, అమ్మ తల్లికి ఇద్దరికీ నేను చెప్పేది ఒక్కటే ఒకటి. చూడండి, మీ చుట్టుపక్కల కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, మీకు చదువు కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు ఉంటారు. ఆ అమ్మాయిల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు ఎంత ఫ్రీడమ్ ఇస్తున్నారంటే అంత ఫ్రీడమ్ వెనక మీ ఎంక్వైరీ కూడా అలా ఉండాలి. ఇవ్వండి, మీరు ఫ్రీడమ్ ఇవ్వండి, కానీ అమ్మాయిని అబ్జర్వ్ చేసుకోండి. లేదనుకో చాలా ప్రాబ్లాలు ఇప్పటికే ఎదుర్కొని ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఎవరు బయట చెప్పుకోలేరు. ఎందుకంటే బయట చెప్పుకుంటే అమ్మాయి పరువు పోతుందేమో, మా పరువు పోతుందేమో, మా ఫ్యామిలీ రిస్క్లో పడుతుందేమో, అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందేమో, ఇంకా ఏమైనా జరుగుతాయనే భయంతో మాత్రమే చాలామంది వాళ్ళ ప్రాబ్లాలని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోయి ఉంటారు. కొంతమంది సూసైడ్ దాకా వెళ్ళి ప్రాణాలతో ఇంట్లోనే ఉంటారు అమ్మాయిలు. కానీ అలా కాకుండా ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని తల్లి మాత్రమే అబ్జర్వ్ చేయాలి. ఇది కూల్ చేసుకునే తల్లులు ఏ తల్లులు చేయలేరండి. ఎందుకంటే తల్లి గర్భంలో 9 నెలలు మోసి 10వ నెలకు ఆడబిడ్డను కంటుంది, కానీ తన బుద్ధులు కందు కదండి. దయచేసి అర్థం చేసుకోండి. మీ ఇంట్లో మీ అమ్మాయికి ఏదన్నా ప్రాబ్లం వస్తూ ఉందంటే ఎదుర్కోవడానికి ప్రతి ఒక్క తల్లి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే నా ఎదురింట్లో కావచ్చు, నా పక్కింట్లో కావచ్చు, నా ఇంట్లో కావచ్చు, ఈ సమస్య ఖచ్చితంగా వచ్చింది కాబట్టి నేను స్పందిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీ బిడ్డకి మీరు అండగా ఉండి ఆ బిడ్డ నా ప్రాబ్లంలో లేకుండా బయట తీయండి. ప్రాబ్లం ఏమంటారా? లవ్. ఒక అబ్బాయిని ఒక అమ్మాయి లవ్ చేయడమే ప్రాబ్లం అండి. ఆ ప్రాబ్లంలో ఉన్నామంటే మనకంటే దురదృష్టమైన తల్లి ఎవ్వరు ఉండరు. తల్లే శత్రువు అవుతుంది బిడ్డకి. ఆ కష్టం ఏ తల్లికి రాకూడదు. అలా రాకూడదంటే ఖచ్చితంగా స్పందించాలి, తల్లే స్పందించాలి. హక్కును చేర్చుకుందామంటే బిడ్డ తల్లిని శత్రువుని చూసినట్టు చూస్తుంది. కానీ కొంతసేపు ఫ్రెండ్లీగా మాట్లాడితే అర్థమవుతుందంటే అలా కూడా మాట్లాడరు. మనం ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా లాస్ట్కు తల్లే శత్రువు అవుతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు కూడా మీ ఇంట్లో మీ అమ్మాయిని తెలుసుకోండి. ఇప్పుడు చాలామంది 13 సంవత్సరాల నుండి 18 ఏళ్ళ లోపల ఈజీగా లవ్లో పడిపోతున్నారు. వాళ్ళ వయసు గుర్తు రాదు వాళ్ళకి. ఏదో లవ్ అంటే ఒక పాలకోవా స్వీటు, వాళ్ళకి స్వీట్ మెమరీ. వీటికి మన పిల్లల్ని లోపరచకుండా, వాటికి బానిస కాకుండా మనమే చూసుకోవాలా. దయచేసి మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఉంటే కాపాడుకోండి, ఇప్పుడే కాపాడుకోండి, ఇప్పుడే మీరు స్పందించండి. దయచేసి నా మాటలు ఏదన్నా యా తల్లికన్నా కానీ, ఏ అమ్మాయికన్నా, ఏ బిడ్డకన్నా నొప్పి తగిలింటే పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే నన్ను క్షమించండి. క్షమించి ఇప్పుడు ఒక అమ్మాయి ఉండే ప్రాబ్లంలో నుండి బయట రావాలని మీరు ప్రతి ఒక్కరు దేవుణ్ణి వేడుకోండి. అంతకంటే మీ దగ్గర నుండి నేనేం కోరుకోవట్లేదు. ఆ అమ్మాయిని బయట తెచ్చేదానికి నేను సతపోరుతున్నాను, నా ఫ్యామిలీ సతపోరుతుంది, నా చుట్టుపక్కల వాళ్ళు, నా అక్కల చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ సతపోరుతున్నాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేసి ఆ అమ్మాయిని కాపాడడానికి దేవుణ్ణి వేడుకోండి. ఆ అమ్మాయికి ఏమీ కాకూడదు, తొందరలో బయట రావాలి. ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్లో ఉందండి. ఎందుకంటే నేను ఎక్కువ ఏం చెప్పలేను. సూసైడ్ చేసుకోలేదు, చనిపోవాలనుకోలేదు. మనోవేదన అంటే అమ్మాయి ఎక్కువగా ఏడ్చి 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 ఏం జరుగుతుందో ఏమో, ఏం జరుగుతుందో ఏమో అని మనోవేదనకు గురయ్యి ఇలా అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్లో ఉంది. ఓకేనండి, thank you.